చెమట, గాలి అవేం కనపడవు, అవేం నేను లెక్క చేయవు. నువ్వు ఎప్పుడైతే అబ్బా ఇష్యూ అంటే అహల్యమ్మ కూర్చున్నట్టు మాడిపోయిన మొఖం వేసుకుని కూర్చుంటే అట్టే ఉంటుంది. మనం ఏం చేయాలంటే ప్రభు సన్నిధికి వచ్చిన తర్వాత ఉత్సాహంగా ఉండడం నేర్చుకోండి. బాగలేదు కాదు, అసలు నాకు అసలు బాగలేదు. నేను ఉదయం ఇక్కడ కూర్చున్నానంటే అదేందమ్మా ఏమంటారు, శక్తి వచ్చేది తాగేది ఓఆర్ఎస్ తాగి వచ్చామ్మా. ఎనిమిది పాటలు పాడినా వచ్చి ఎట్టో ఆ మంజోళ్ళ కుటుంబం వచ్చి రక్షించింది నన్ను. కారణం ఏంటంటే ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు మీ బాధలు అవి అక్కడ మర్చిపోండి. దేవుణ్ణి ఆరాధించడం, దేవునిలో లీనం కావడం నేర్చుకోండి. ఆ తలంపు రావాలి ఇక్కడ. నీ శ్రమలు, నీ బాధలు, నీ వేదనలు అవి అసలు don't care. ప్రభువా నువ్వు నాతో, ఈయన ఏమంటాడు, గాఢాంధకార లోయలో నేను ప్రయాణం చేసినా కూడా అవి నన్ను ఏం చేయమంటాడు. మరి నీకు కలిగే శ్రమ ఏంది, నీకున్న కష్టమైంది, నీకున్న వ్యాధి ఏంది, నీకున్న బాధ ఏంది? దావీదు కంటే ఎక్కువ బాధపడ్డావా? ఎక్కువ ఆటంకాలు వచ్చాయా? ఎక్కువ శత్రువులు ఉన్నారా? దేవుడు మంచి కృప నీకు ఇచ్చాడు, మంచి కుటుంబాన్ని నీకు ఇచ్చాడు. చిన్న చిన్న శారీరక సమస్యలు అనేవి సహజమే. ఇష్ అబ్బా అనుకున్నావా, సాతాను గాడు కలిగిస్తాడు ఆ మాట. ఇష్ అవి మర్చిపోండి. అవి ఎప్పుడు మర్చిపోతారంటే మన ఆత్మ, మన శరీరము, మన మనస్సు దేవునికి సమర్పిస్తేనే. అదే నువ్వు చెప్పండి అంటే ఆన్ చేసేది దేవునికి సమర్పిస్తేనే. ప్రభువా మాతో మాట్లాడమని ఆ దేవదేవునికి ఒక్కసారి చెయ్యెత్తి హృదయపూర్వకంగా ప్రభువుని ప్రభువుని అడగండి. మీ మనసులో అడగండి, హృదయపూర్వకంగా అడగండి, దేవా నాతో మాట్లాడు. ఈ ఈస్టర్ పండుగ దినంలో, పండుగ దినంలో ప్రత్యేకత ఉండాలి కదా ప్రభువా. ఈ ఈస్టర్ పండుగ ఆశీర్వాదం ఏంటో తెలుసా? ఈస్టర్ పండుగ ఆశీర్వాదం చాలా ప్రత్యేకమైనది. ఏ పండుగ కూడా ఈ ఆశీర్వాదం ఉండదు. మరణమును జయించే ఆశీర్వాదం, పునరుద్ధాన బలమును పొందే ఆశీర్వాదం, పునరుద్ధాన శక్తిని పొందే ఆశీర్వాదం, పునరుద్ధానుడైన దేవుణ్ణి దర్శించే ఆశీర్వాదము. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచండి. వచ్చేయండి పిల్లరా. యోహాను సువార్త ఇరవై అధ్యాయం అమ్మా తీసుకోండి త్వరగా, ఓపెన్ చేయి బైబిల్లో. అహల్యమ్మ ఉదయం పూట ఆపావు కదా. మరియా
ఆదివారమున అదేనా పదకొండు నుంచి
మా అక్కడి నుంచి చదువమ్మా, రెండో భాగం. మరియా కన్నీరు విడుస్తా.
అయితే మరియా సమాధి బయట నిలిచి సమాధి బయట నిలిచి
అయితే మరియా ఏమా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను.
ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా
ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా
తెల్లని వస్త్రములు ధరించిన
తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు
ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలములో
యేసు దేహం ఉంచిన స్థలంలో ఆ తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడును కనబడెను.
తలవైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడును కూర్చుండుట కనబడెను. వారు, అమ్మా, ఎందుకు ఏడ్చున్నావని ఆమెను అడగగా, ఆమె, నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయిరి,
వారు, అమ్మా నువ్వెందుకు ఏడ్చుతున్నావని ఆమె అడగగా, ఆమె నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయారు,
ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదు
ఆయన ఎక్కడ ఉంచినో నాకు తెలియలేదు.
చెప్పాను. ఆమె మాట విని ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచి చూసిన గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు.
ఆ ఆ ఆ చాలమ్మా, అక్కడే ఆగిపెట్టు, తర్వాత చదువుకుందాం. ఇక్కడ హలో మూలుగులు పనికిరావేడా. మీరు ఒక మాట గమనం చేయండి. ఉదయం మనం ధ్యానం చేస్తూ ఆపుకున్నాం కదా. మరియమ్మ మగ్దలేనే మరియా ఏడ్చుచూ ఒంటరిగా అక్కడ నిలబడి ఉంది. వచ్చిన పేతురు వెళ్ళిపోయాడు, యోహాను గారు వెళ్ళిపోయారు, ఇతర స్త్రీలు వెళ్ళిపోయారు. సమాధి దగ్గరండి ఏకోజాములో ఎవ్వరూ లేరు. తెల్లవారు చుండగా, అంటే తెల్లవారులా ఇంకా ఒక్కతే నిలబడి ఉంది. ఆమె చేసే కార్యాలు ఒక మూడు కార్యాలు చేసింది ఇక్కడ. కాబట్టే ప్రభు ప్రత్యక్షమయ్యాడు. పునరుద్ధానుడైన యేసును చూసే భాగ్యం మొట్టమొదటిగా ఎవరికి కలిగిందమ్మా? ఎందుకు కలిగింది అంటే ఆమె మూడు మూడు విధాలుగా ఇక్కడ ప్రభువును ఆరాధిస్తూ ఉంది. మొట్టమొదటిది, ఆ సమాధి దగ్గరికి వచ్చిన తర్వాత సమాధిలో యేసయ్య లేడు అని తెలుసుకున్న తర్వాత కూడా నిరుత్సాహం చెందలేదు. నిరుత్సాహం చెంది భయపడి రెండోది యేసయ్యని ఎత్తుకొని పోయారు. అరే బాబు ఆ బయట రాదు, ఇక మనల్ని కూడా ఎత్తుకెళ్ళిపోతారు.
ఎక్కడ శిక్షలు పడతాయో, ఎందుకు వచ్చిన బాధ అని పారిపోయిన వాళ్ళు శిష్యులు ఎంత గొప్ప చెప్పాడు పేతురయ్య, అమ్మా నీకోసం నేను చచ్చిపోవడానికైనా సిద్ధమే అన్నాడు. అబద్ధాలు ఆడాడు, పశ్చాత్తాపడ్డాడు. ఇక్కడైనా బుద్ధి తెచ్చుకున్నాడా? ఇక్కడైనా ఒక స్త్రీ ఉంది అక్కడ, ఆమె నిరుత్సాహపడలేదే, ఆమె భయపడలేదే, ఆమె తెగింపు చూడండి ఇక్కడ. మరి ఎక్కడ పోయినాయి నీ ఆర్భాటాలు, నీ మాటలు, నీ చేతలు? అబ్బా ఎన్నెన్నో మాట్లాడతావు. భక్తి విషయానికి, చర్చి విషయానికి వచ్చేలేకే మన మాటలకు అవగాహన ఉండవు. అస్వస్థ సమయంలో నిలబడాల. పారిపోయే మనసుతో ప్రభు సన్నిధికి వస్తున్నావా? మగ్దలేనే మరియలాగా మన వైపు చూడాలి అందరూ. గడ్డ మీద చేతులు పెట్టుకొని అయ్యా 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 వ్యవహారాలు తీసేసి అందరూ నా వైపు చూడండి. చాలా తక్కువ సమయంలో ముగిస్తాను నేను. అహల్యమ్మ ఫుడ్ రెడీనా? ముగించాను. ఇన్నంతసేపు నా వైపు చూశానండి. తలకాయ ఎవరు వంచమల్లే, బైబిల్ ఎవరు చూడమల్లే, ఎవరు రాసుకోమల్లే. పిల్లల ఇక్కడ.